దేవునికి స్తోత్రాలు. మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించిన దైవజనులు అజయ్ పాస్టర్ గారికి వారి కుటుంబానికి హృదయపూర్వక వందనాలు తెలుపుచున్నా. మరి దైవజనులందరికీ శ్రీధరన్నకు కూడా హృదయపూర్వక వందనాలు. బైబిల్ గ్రంథం నుంచి ఒక వాక్యం చదువుకుందాము. అపోస్తుల కార్యాల గ్రంథము రెండో అధ్యాయము నలభై రెండో వాక్యాన్ని చదువుకుందాం. వీరు అపోస్తుల బోధ యందును సహవాసమందును రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును ఎడతెగకుండిరి. చాలండి ప్రియమైన దేవుని బిడ్డలారా, బాప్తీస్ వీరనగా ఆ పై వచనాల్లో వారు బాప్తీసం పొందారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు అపోస్తుల బోధ యందు సహవాసమందు రొట్టె విరచటం ప్రార్థన యందు ఎడతెగక ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని బోధ యందు మనం ఉండాలి. మరి ఏ బోధ? దేవుని బోధ, వాక్యానుసారమైన బోధ, వాక్యానుసారమైన సహవాసం, వాక్యానుసారమైన జీవితం కలిగిన వారితో మనం ఏం కలిగి అంటే సహవాసము కలిగి ఉండాలి. సహవాసం అన్నది అది చాలా మంచిది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ సహవాసం ఎవరితో ఉండాలంటే మొదటగా ప్రభుతోటి ఉండాలి. ఆయన యందు సహవాసం చేస్తే నీకు మేలు కలుగుతుందని వాక్యం ఉంది. దేవునితోటి మనం సహవాసం చేసేవారిగా ఉండాలి. అనగా వ్యక్తిగత జీవితంలో మనం ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలి. వాక్యం చదువుకునే వారిగా ఉండాలి. దైవజనులతోటి మాట్లాడేవారిగా ఉండాలి. ఒక వ్యక్తి సహవాసం ద్వారా బాగుపడతాడు, ఇంకొక వ్యక్తి సహవాసం ద్వారా చెడిపోతాడు. మా విషయం మీకు తెలుసు కదండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక చిన్న సంఘటన చెప్పి నా మాటలు ముగిస్తాను. అదోనిరామ్ జడ్సన్ అనే ఒక దైవజనుడు ఉన్నాడు. ఆయన గురించి తెలుసా మీకు ఎవరికైనా? చాలా మంచి వ్యక్తి. వాళ్ళ తల్లిదండ్రులు చాలా భక్తితో పెంచారు. ఆయన మూడో ఏట బైబిల్ చదివాడు, నాలుగో ఏట పిల్లల్ని సమకూర్చి వాక్యం చెప్పాడు. ఫోన్లో ఉంటుంది, ఆయన గురించి మీరు వినండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి వ్యక్తి యౌవన ప్రాయం వచ్చేకాడికి ఒక దేవునికి వ్యతిరేకులతోటి సహవాసం చేశాడు. చేసి అన్నాడు, అసలు దేవుడు లేడు, ఎవరు లేరు. అంటే సహవాసం చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా. అదే కనుక ఆ వ్యక్తి దేవుని బిడ్డలతో సహవాసం చేసినట్టయితే మంచి భక్తి వ్యక్తిగా ఉండేవాడు. అంటే ఆ తర్వాత మారాడు, అది వేరే విషయం. అంటే మన సహవాసం ఎలా ఉండాలంటే ప్రభుతోటి ఉండాలి, ఆ తర్వాత భక్తి కలిగిన వారితోటి ఉండాలి. అలాగుండినట్లయితే మనం ఇంకా భక్తులు ఏమవుతామండి, ఎదిగేవారిగా ఉంటాం. కొంతమంది జారిపోయే వారితో సహవాసం చేసి వీళ్ళు కూడా ఏమవుతారు, జారిపోతారు. అట్లా ఉండకూడదు. ఇంకా అపొస్తలుల కార్యాలు చూస్తే పేతురు యోహానులు ఆ వ్యక్తిని స్వస్థపరిస్తే వాళ్ళు దేవుని మందిరానికి ఎక్కి వెళ్తుంటే వాళ్ళు చేపట్టుకున్న ఈ వ్యక్తి కూడా ఎక్కడికి వెళ్ళాడు, చేపట్టుకొని దేవుని మందిరానికి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునితోటి ఆత్మ సంబంధమైన వ్యక్తులతోటి సహవాసం కలిగి ఉండాలి. దేవునికి వ్యతిరేకులతోటి, లోక వ్యక్తులతోటి మనం సహవాసం చేయకూడదు. దుష్ట సాంగత్యం మంచి నడవడిని చేర్పు. అటువంటి సహవాసం కాకుండా రక్షించబడినాక మన సహవాసం తండ్రితో కూడా యేసుప్రభుతో పరిశుద్ధాత్మతో ఉండాలని, మరి మనం కూడా అటువంటి సహవాసం కలిగి ఉండాలని తెలియచేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు దేవునికి స్తోత్రాలు. ఇచ్చిన దైవజనులకి హృదయపూర్వక వందనాలు తెలుపుతూ నా మాటలు ముగిస్తున్నాను.